Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అబ్బబ్బా, ఏం డాన్స్ రా నాయనా! ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో మహేష్ బాబు చెప్పినప్పుడే అర్థమైంది స్క్రీన్ మీద దుమ్ము దుమారమే అని. శ్రీలీల గురించి మహేష్ బాబు అప్పుడు అలా ఎందుకు మాట్లాడాడో ఇప్పుడు థియేటర్లో గుంటూరు కారం చూసొచ్చిన ప్రేక్షకులను అడిగితే చెప్తారు. అది మామూలు డాన్స్ కాదు, ఈ అమ్మాయి ఏమైనా స్ప్రింగులు మింగిందారా బాబు అనిపిస్తుంది. నిజంగానే లేడీ ప్రభుదేవలా కనిపించింది శ్రీలీల. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి తర్వాత డాన్స్ లో ఆ రేంజ్ లో కనిపించిన హీరోలు చాలా తక్కువ. కానీ శ్రీలీలను చూసిన తర్వాత మాత్రం లేడీ మెగాస్టార్ అవుతుంది ఈ అమ్మాయి అనిపించింది. థియేటర్లో అరుపులే, గ్లామర్ తో దంచేస్తోంది శ్రీలీల అనుకున్నారు. కానీ డాన్స్ తో డబుల్ దంచేసింది. నాది నెక్లెస్ గొలుసు సాంగ్ కి మధ్యలో శ్రీలీల వేసిన స్టెప్పులు నిజంగా థియేటర్లోని ప్రేక్షకుల్ని ఒక ఊపు ఊపాయి. స్క్రీన్ మీద మహేష్ బాబును చూడ్డానికే రెండు కళ్ళు సరిపోవట్లేదురా దేవుడు అనుకుంటే శ్రీలీలను చూడ్డానికి అసలు ప్రేక్షకులకు టైమే సరిపోలేదు. ఆ అమ్మాయి అంత అందంగా ఉంది. శ్రీలీలను చూస్తుంటే అందం మొత్తం నువ్వా అన్నట్టు అనిపిస్తుంది. చీరకట్టులో శ్రీలీల కనిపించిన సీన్ కు థియేటర్లో విజువల్స్ మోతమోగాయి. పక్కన ఫ్యామిలీ ఉన్నా సరే చొంగ కార్చుకున్న వాళ్ళు బోలెడంత మంది థియేటర్లో కనిపించారు. చందనపు బొమ్మ అన్న మాట కూడా ఆమె అందాన్ని పొగడ్డానికి సరిపోదేమో అనిపించింది. అసలే మన్మధుడి కంటే అందంగా ఉండే మన క్యూటెస్ట్ సూపర్ స్టార్ పక్కన శ్రీలీల బొమ్మ పడితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. సింపుల్ గా చెప్పాలంటే శ్రీలీల కుర్చీ మడతెట్టేసింది. చెప్పడం మర్చిపోయా, కుర్చీ మడతెట్టిన సాంగ్ లో శ్రీలీల స్టెప్పులు చూస్తుంటే ఒక్కసారి ఆ సాంగ్ ను రివైండ్ చేస్తే బాగుండేది అనిపించింది. శ్రీలీల మహేష్ బాబు కాంబినేషన్ అంతలా మ్యాచ్ అయింది. చాలా ఏళ్ల తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక తెలుగు అమ్మాయి హీరోయిన్ గా దొరికింది. డాన్స్ కు డాన్స్, నటనకు నటన, పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు. గుంటూరు కారానికి మంచి మైసూర్ పాక్ ను జత చేసినట్టున్న ఆ కాంబినేషన్ ను ఒక్కసారి థియేటర్లో చూడాల్సిందే.